ఈసారి సీజన్ నేనైతే బాగా విన్నది, చూస్తున్నది ఇండియన్ ఐడల్ చాలా బాగా ప్రేక్షకాదరణ పొందుతుంది. చాలామంది చూస్తున్నారు, బయట చాలామంది మాట్లాడుతున్నారు, ఏ ఈసారి బాగుందిరా, ఈసారి పిల్లలు బాగా పాడుతున్నారా, ఇట్లాంటి మాటలు వినబడుతున్నాయి. అది మీకు ఎలా అనిపిస్తుంది ఆ ఫీలింగ్?
ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు మమ్మల్ని గుర్తించడం మాకు we feel so proud and happy and very lucky.
నువ్వేమంటావు? ఎందుకంటే అన్ని సీజన్లు బాగానే ఉన్నాయి ఓకే, కానీ ఈసారి ఎక్కువ వస్తుంది, ఎక్కువ చాలామంది మంచి పిల్లలు బాగా పాడుతున్నారు అంటున్నారు. ఎలా మీరు అలా పాడగలుగుతున్నారు? ఏమైనా మాయ చేస్తున్నారా? ఎట్లా మీకు అది పాసిబుల్ అవుతుంది?
అంటే మాకు ఈ స్టేజ్ దొరకడం అనేది we are very lucky. మేము అందరం కూడా చాలా, అంటే చాలామంది అనుకుంటారు పాడాలి ఆ స్టేజ్లోకి రావాలని. మేము లక్కీగా మేము సెలెక్ట్ అయ్యి అక్కడికి రావడం అనేది we feel very blessed.
आजा आजा जिंद शामी आने के तले, आजा जरी वाले नीले आसमान के तले। जय हो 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 जय हो।
జయ హో, జయ హో.
रत्ती रत्ती सच मैंने जान गवाई है, नच नच कोयलों पे रात बिताई है। अखियों के नींद मैंने फूकों से उड़ा दी, गिन गिन तारे मैंने उंगली जलाई है। आजा आजा जिंद शामी आने के तले, आजा जरी वाले नीले आसमान के तले। जय हो जय हो जय हो जय हो जय हो।
సో ఇంత చిన్న వయసులో వచ్చావు ఇండియన్ ఐడల్ ఆహా అంటే అది మామూలు మాట కాదు. ఎంతమంది వెయిట్ చేస్తున్నారో అమ్మ నీకు చెప్పుంటుంది, వీళ్ళందరినీ చెప్పుంటారు, తెలిసి ఉంటుంది.
అవును.
ఎలా ఉంది ఆ ఫీలింగ్?
ఈ ఏజ్ నుంచి కూడా నేర్చుకుంటున్నాను, ఇంకా పాడుతున్నాను. ప్లస్ అలాగే రెస్పాన్స్ అనేది చాలా పాజిటివ్గా ఉంది బయట ఆడియన్స్ నుంచి కూడా. అండ్ చాలా హ్యాపీగా ఉందండి.
ये मेरा जहां, मेरा घर, मेरा आशिया, ये मेरी दुनिया, तेरा काम क्या है यहाँ। ये मेरा जहां,
ఏ మేరా జహా
ये मेरा घर मेरा आशिया, ये
मेरा घर, मेरा आशिया,
మేరీ
मेरी दुनिया,
मेरी दुनिया, तेरा
దునియా.
तेरा काम क्या है यहाँ।
काम क्या है यहाँ।
चीर के अंधेरे सूरज को ले आया, कांटों की राहें मिले कलियां बिछा दे यहाँ।
चीर के अंधेरे सूरज को ले आया, कांटों की राहें मिले, कलियां बिछा दे वहाँ। ओहो हो बा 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 बा, ओहो हो, रा पा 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 पा।
हो हो रा पा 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 हो हो।